హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanti cooking trends. మనం అందం కోసం, ఆరోగ్యం కోసం చాలా బ్యూటీ టిప్స్ ఫాలో అవుతూ ఉంటాం కదండి. అయితే ఈ ABC frozen cubes తప్పకుండా ట్రై చేయండి. ABC అంటే A for amla, B for beetroot, C for carrot. ఈ మూడింట్లో కూడా యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయండి. ఒంట్లో రక్తం పట్టడానికి, లివర్ని క్లీన్ చేయడానికి, పింపుల్స్ను పోగొట్టి చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి, జీర్ణశక్తిని, ఇమ్యూనిటీని పెంచడానికి, కంటి చూపును మెరుగుపరచడానికి, అలాగే కొలెస్ట్రాల్ను తగ్గించి హెల్తీగా బరువును తగ్గించడానికి, గుండె ఆరోగ్యానికి ఈ ABC cubes చాలా బాగా ఉపయోగపడతాయండి. మరి అలాంటి ఇమ్యూనిటీ ఫ్రోజన్ క్యూబ్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ పెద్ద ఉసిరికాయలు 10 తీసుకొని వాటర్లో బాగా కడిగిన తర్వాత మధ్యలో ఉన్న గింజను తీసివేసి ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. అలాగే 4 క్యారెట్లను కూడా తీసుకొని వాటర్లో బాగా క్లీన్ చేసుకున్న తర్వాత పైన ఉన్న చెక్కును పీల్ చేసేసి ముక్కలుగా కట్ చేసుకొని వేరొక గిన్నెలోకి తీసుకోండి. తర్వాత బీట్రూట్ ఒకదాన్ని తీసుకొని బాగా క్లీన్ చేసుకున్న తర్వాత పైన ఉన్న చెక్కును కూడా పీల్ చేసేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. వీటితో పాటే 1 ఇంచ్ అల్లాన్ని కూడా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కలు, బీట్రూట్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, అలాగే అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు అందులో కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న జ్యూస్ని స్ట్రెయిన్ చేసేసుకోవాలండి. ఇందులోని ఫైబర్ కంటెంట్ ఎక్కువగా పోకుండా ఉండడానికి పెద్ద హోల్స్ ఉన్న జల్లెడ పెట్టుకుని వడగట్టుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ పోయకుండా కొంచెం వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా ABC జ్యూస్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ABC జ్యూస్ని ఐస్ క్యూబ్స్ ట్రేలో పోసుకోవాలి. ఈ క్యూబ్స్ ట్రే మొత్తాన్ని కూడా జ్యూస్తో ఫిల్ చేసుకున్న తర్వాత కవర్ చేసుకొని 5-6 గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 6 గంటలైన తర్వాత ఈ విధంగా క్యూబ్స్ లాగా రెడీ అయిపోతాయండి. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని అందులోకి గోరు వెచ్చటి వాటర్ పోసుకోవాలి. అందులో మనం రెడీ చేసి పెట్టుకున్న ABC frozen క్యూబ్ను వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి.
మీరు కావాలనుకుంటే అందులో 1 టేబుల్ స్పూన్ తేనె కూడా వేసుకొని కలుపుకోవచ్చండి. ఈ విధంగా చేసుకొని ప్రతిరోజు కూడా ఎర్లీ మార్నింగ్ పరగడుపును తాగినట్లయితే మంచి రిజల్ట్ ఉంటుందండి. ఈ క్యూబ్స్ని జిప్లాక్ కవర్లో కూడా పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో tasty and healthy ABC frozen cubes తయారు చేయడం. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanti Cooking Trends.